నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం జయ విజయులు. మనకు అందించిన వారు అప్పరుసు రమాకాంతారావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉంటాడని పురాణాలన్నీ చెబుతున్నాయి. గరుత్మంతుడితో సహా పరిజనమంతా ఆయన పిలుపునకు అందుబాటులో అక్కడే ఉంటారని బ్రహ్మాండ పురాణంలో ఉంది. వైకుంఠంలో పాల సముద్రం మధ్యన ఆదిశేషుడిపై విష్ణుమూర్తి లక్ష్మీ సమేతంగా దర్శనమిస్తాడు. వైకుంఠం పరమపదం. అది సమస్త లోకాల కన్నా పైన ఉంటుందని నారద భక్తి సూత్రం చెబుతోంది. ఈ వైకుంఠానికి ద్వారపాలకులే జయ విజయులు. బ్రహ్మాండ పురాణం ప్రకారం జయ విజయులు కాళీమాత కుమారులు. మహిషాసురవధ సందర్భంగా శివాని ఉగ్రరూపంలో ఉండి భర్త ఉనికిని నిర్లక్ష్యం చేస్తుంది. అనంతరం ఆ విషయాన్ని గుర్తించి ముక్కంటిని లాలించే ప్రయత్నం చేస్తుంది. ఆ ఆది దంపతుల అనురాగానికి గుర్తుగా జన్మించిన కవలలే జయ విజయులు. పద్మపురాణం ఏమో జయ విజయులను కర్దమ దేవహూతి కుమారులుగా చెబుతోంది. విష్ణువు మీద భక్తితో వారు తర్వాత వైకుంఠానికి ద్వారపాలకులుగా మారారన్నది కథనం. వీరిద్దరూ నాలుగు చేతుల దేవతలుగా కనిపిస్తారు. నాలుగు చేతుల్లోనూ శంఖం, చక్రం, గద, కత్తి ఉంటాయి. విష్ణువు దగ్గర ఉండే ఆయుధాలన్నీ వీరి దగ్గర కూడా ఉన్నప్పటికీ కమలం ఒక్కటే ఉండదు. దేవాలయాల్లో మూల విరాట్టు కొలువై ఉండే స్థానం గర్భాలయం. అక్కడి ప్రధాన దైవాన్ని బట్టి బయట రెండు వైపులా ద్వారపాలకులు ఉంటారు. విష్ణుమూర్తి, ఆయన అవతారాలైన నరసింహస్వామి, రాముడు, కృష్ణుడు కొలువైన వైష్ణవాలయాల ద్వారా పాలకులు జయ విజయులు. జయుడు ద్వారానికి కుడివైపున ఉంటే విజయుడు ఎడమవైపున ఉంటాడు. వీరి ఆహార్యము విష్ణువునే పోలి ఉంటుంది. అందుకని విష్ణువు నుంచి వీరిని వేరుగా గుర్తించడానికి కొన్ని ఆలయాల్లో జయ విజయుల మూర్తులకు కోరదంతాలను ఉంచుతారు. భగవంతుడి ముందు భక్తులు తమ పరిమితిని మనుషులుగా తమ స్థానాన్ని గుర్తించుకోవడానికి ఇది హెచ్చరిక. అయినా తాము ఆది అంతం లేని శ్రీ మహావిష్ణువు ద్వారా పాలకులమనే గర్వం పొటమరించడంతో జయ విజయులు ఒకసారి బ్రహ్మమానసపుత్రులైన సనక సనందనాదులకు వైకుంఠ ప్రవేశాన్ని నిరాకరిస్తారు. పర్యవసానంగా వారు తమ స్వామికి దూరమవ్వాల్సి వస్తుంది. పరమ భక్తులుగా అయితే ఏడు జన్మలు, పరమశత్రువులుగా అయితే మూడు జన్మలు భూమిపైన గడపాల్సి ఉంటుందని శ్రీ మహావిష్ణువు శిక్ష విధిస్తాడు. తమ దైవాన్ని త్వరగా చేరుకోవడానికి మూడు జన్మలు శత్రువులుగా పుట్టడానికే అంగీకరిస్తారు జయ విజయులు. అందుకే పోతన తన ప్రహ్లాద చరిత్ర ముగింపులో నారసింహుడు ప్రహ్లాదుణ్ణి నిగర్విగా రాజ్యపాలన చేయమని సూచిస్తాడని రాస్తాడు.
దేవదేవుడు ఇచ్చిన ఆ సలహాతోనే రాక్షస సంజాతుడైన సవ్యంగా రాజ్యాన్ని ఏలిన ప్రహ్లాదుడు వైష్ణవ భక్తుడిగా పేరొందాడు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.